చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. బ్యాచిలర్స్ కూడా ఐదు నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకునే ఈ నిమ్మరసం తొక్కుని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారపొడి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత రెండు నిమ్మకాయల్ని ఇలా సగానికి కోసుకొని నిమ్మరసం అంతా కూడా పిండుకోవాలి. ఆ తర్వాత స్పూన్తో బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి మెంతులు ఆవాలు మిక్సీ పట్టుకున్న పిండి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన పోపు గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు వీటన్నిటిని వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన పోపుని ఇందులోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. సో చూసారు కదా, మనకు ఎంతో టేస్టీ టేస్టీగా నోట్లో నీళ్లురించే నిమ్మరసంతోని తొక్కు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ తొక్కు వేసుకొని తింటే ఆహా, ఆ రుచే వేరండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా కర్రీస్ లేకపోతే బ్యాచిలర్స్ కానీ ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.